సో ఇప్పుడే breaking news రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన విడుదల చేశారు. నిరుద్యోగులకు రాష్ట్రంలోని 2 లక్షల ఉద్యోగాలు తీసే వరకు నిద్రపోనంటూ శపథం అయితే చేశారనమాట. మరో 10 ఏళ్ళు అధికారంలో ఉంటా. ఏప్రిల్ 2022తో నోటిఫికేషన్ వస్తే 2022 నెలలుగా ఉద్యోగ నియామకాలు చేపట్టలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ ఉద్యోగాలు కల్పిస్తామని తెలిపారు. నూతనంగా నియమించబడిన పోలీస్ కానిస్టేబుల్స్కు నియామక పత్రాలు జారీ చేసే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేశాం. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజా సమస్యలు పరిష్కరిస్తుంది. రాబోయే రోజుల్లో 2 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. బీఆర్ఎస్ పాలనలో యువతకు తీవ్ర అన్యాయం జరిగింది. 10 ఏళ్లు అధికారంలో ఉంటూ ప్రజలు ఆమోదిస్తే మరో 10 ఏళ్ళు అధికారంలో ఉంటాం. అసెంబ్లీలో చర్చకు రమ్మంటే కేసీఆర్ రారు, కానీ నల్గొండలో సభకు మాత్రం కేసీఆర్ వెళ్లారు. అసెంబ్లీ రాని వారికి అధికారం ఎందుకు? ఇంటికే నియామక పత్రాలు పంపొచ్చు కదా అని హరీష్ రావు అంటున్నారు. కేసీఆర్ తన బంధువులకు అనే పదవులు కట్టబెట్టారు సీఎం రేవంత్ రెడ్డి అన్నారన్నమాట. ఈ కార్యక్రమంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. సో ఈ విధంగా ఆయన ఒకటే చెప్తున్నారు, 2 లక్షల ఉద్యోగాలు కల్పించే వరకు కూడా నిద్రపోనని చెప్పి శపథం అయితే చేశారన్నమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.